Praise the lord. ప్రార్థన అంటే ఏమిటి, వాక్యం అంటే ఏమిటి? ఈ రెండు విషయాలను మనం ఇప్పుడు వాక్యానుసారంగా ధ్యానం చేద్దాం. ప్రార్థన అంటే ఏమిటి? మనం దేవునితో మాట్లాడటం, మన అవసరాలు, మన మనసులోని మాటలు, మనకు వచ్చే సందేహాలు అన్నీ కూడా దేవునికి చెప్పటం, దీనినే ప్రార్థన అని అంటారు. 1వ థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనంలో ఎడతెగక ప్రార్థన చేయుడి అని ఉంది. అంటే మనము ప్రతిరోజు కూడా మన తోటి మానవులతో మనం ఎలా మాట్లాడుతుంటామో అలానే దేవునితో మనము ఎడతెగక మాట్లాడుతూ ఉండాలి. ఇది ప్రార్థన అని అంటే. మరి వాక్యం అంటే ఏమిటి? దేవుడు మనతో మాట్లాడటం, మన ప్రార్థనలకు సమాధానం ఇవ్వటం, తన ఉద్దేశాన్ని, తన వాగ్దానాన్ని మనకు తెలియజేయటం. కీర్తనలు 119వ అధ్యాయము 105వ వచనం, నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. ఈ వాక్యము మనకు వెలుగుగా ఉన్నది. ఈ వెలుగై ఉన్న వాక్యమే మనకు త్రోవను చూపుతుంది. ఈ వాక్యం వల్ల మనకు కలిగే ఇంకొక మేలు ఏమిటంటే, 2వ తిమోతికి వ్రాసిన పత్రిక 3వ అధ్యాయము 16 నుంచి 17వ వచనాల ప్రకారము, దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును మనకు ప్రయోజనమును కలిగిస్తుంది. మనము దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము అని అంటే దాని అర్థము మనము దేవునితో మాట్లాడుతున్నాము, సంభాషిస్తున్నాము. మనకు సంబంధించిన అవసరత కొరకు, మనకు అర్థం కాని విషయాల కొరకు, దేనికో ఒక దాని కొరకు దేవునితో మనము సంభాషిస్తున్నాము అని అర్థం. అందుకే మత్తయి 7వ అధ్యాయము 7వ వచనంలో అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అని వ్రాయబడి ఉన్నది. మరి దేవుని వాక్యాన్ని మనము వింటున్నాము, చదువుతున్నాము అని అంటే దాని అర్థం మనము దేవుణ్ణి ఏదైతే అడిగామో, ప్రార్థించామో, ఏ విషయం కొరకు దేవునితో సంభాషించామో ఆ విషయంలో దేవుని ఉద్దేశం ఏమిటి అన్న విషయాన్ని మనం తెలుసుకుంటున్నాము. దేవుని సమాధానమును మనం పొందుకుంటున్నాము అని అర్థం. దీనిని యోహాను సువార్త 15వ అధ్యాయము 7వ వచనము కూడా రూఢిపరుస్తుంది. నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. ఈ వాక్య ప్రకారము మనము మన ప్రార్థనకు దేవుని నుండి సమాధానాన్ని పొందుకుంటున్నాము అని అర్థం. దేవుడు వాక్యము ద్వారా మాట్లాడే దేవుడు, సజీవంగా ఉన్న దేవుడు అని నా అనుభవం ద్వారానే నా జీవితంలో నేను మొట్టమొదటిసారిగా దేవుని గ్రహించాను, దేవుణ్ణి తెలుసుకున్నాను. అందుకే చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనంలో కూడా వాక్యం ఇలా ఉంది. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గం కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది.
ఇక్కడ దేవుని వాక్యము సజీవమైనది, అది హృదయం యొక్క తలంపులను ఆలోచనలను గ్రహిస్తుంది అని ఇక్కడ వాక్యం మనకు తెలియజేస్తుంది. అందుకే దేవుని వాక్యము సజీవమైనది, అది మాట్లాడుతుంది అని నా అనుభవం ద్వారా నేను గుర్తించిన అప్పటి నుంచి నాకు సంబంధించిన ప్రతి అవసరంలో ముందు మానవుల దగ్గరికి నేను వెళ్ళను, దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తూ ఉంటాను. అదే సమయంలో దేవుని వాక్యాన్ని కూడా వింటూ ఉంటాను. ఎందుకు అని అంటే నేను ప్రార్థించే విషయంలో దేవుడు నాకు ఏమని సమాధానం ఇస్తాడు అన్న దాని కొరకు. మన ప్రార్థనకు జవాబు వచ్చేంతవరకు ఎందుకు మనం దేవుని వాక్యాన్ని చదవాలి అని అంటే కీర్తనలో 119వ అధ్యాయము 49, 50 వచనాల్లో వ్రాయబడినట్లు దేవుని వాక్యము మనకు నిరీక్షణ కలిగిస్తుంది, మనకు ఆదరణ కలిగిస్తుంది. కాబట్టి దేవుడు తన వాక్యం ద్వారా నాకు సమాధానం ఇచ్చేంత వరకు, అంటే ఒక వాక్యం ద్వారా ఒక వాగ్దానం ద్వారా నేను అడిగింది దేవుడు ఇస్తాను అని సమాధానం దేవుడి నుంచి నాకు వచ్చేంత వరకు నేను ప్రార్థిస్తూనే ఉంటాను. నేను ప్రార్థించిన విషయంలో దేవుడు నాకు వాగ్దానం అంటే తన వాక్యం ద్వారా మాట్లాడితే ఇక నేను మరలా ప్రార్థించను. ఆ విషయంలో నా ప్రార్థనను ఇంకా ఆపివేస్తాను. ఇలా ఎందుకు అని అంటే వాక్యం అనే వాగ్దానం ద్వారా నాకు సమాధానం వచ్చేసింది కాబట్టి ఖచ్చితంగా దేవుడు నాతో మాట్లాడిన దాన్ని నెరవేరుస్తాడు అన్న విశ్వాసంతో ఇక ఆ విషయంలో ప్రార్థించడం అనే దానిని ఆపివేస్తాను. అందుకే రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 17వ వచనములో, కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చి మాట వలన కలుగును, క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును అని వ్రాయబడ్డది. క్రీస్తును గూర్చిన మాటను మనము వినుట వలన మనకు విశ్వాసం అనేది కలుగుతుంది. అందుకే దేని కొరకైనా మనం ప్రార్థించేటప్పుడు మనము దేవుని వాక్యాన్ని వింటూ ఉండాలి. దేవుడు నాకు వాగ్దానం ఇచ్చి నెరవేర్చేంత ఆ మధ్య సమయంలో దేవుడు ఏదైతే నాతో మాట్లాడాడో దానికి విరుద్ధంగా పరిస్థితులు ఉన్నప్పుడు వాటిని చూసి నాకు మరలా ఆ విశ్వాసం వస్తుంది. అప్పుడు నేను మరలా దేవుణ్ణి అడుగుతూ ఉంటాను, దేవుని వాక్యాన్ని వింటూ ఉంటాను, చదువుతూ ఉంటాను. దేవుడు మరలా నాతో నా విశ్వాసాన్ని బలపరచటానికి తన వాక్యం ద్వారా నాతో మాట్లాడుతూ ఉంటాడు. చూసారా, మనము ఎంత బలహీనులమో దేవుని వాక్యం మనతో మాట్లాడకపోతే మనలో ఎంత అవిశ్వాసం వచ్చేస్తుందో. అందుకే యెహోషువ రాసిన గ్రంథము 1వ అధ్యాయము 8వ వచనము మనకు ఇచ్చే సందేశం ఏమిటి అని అంటే, మనం దేవుని మార్గంలో నుంచి తప్పిపోకుండా ఉండటానికి, మన మార్గములను వర్ధిల్ల చేసుకోవటానికి దివారాత్రంలో దేవుని వాక్యమును మనము చదువుతూ ఉండాలి, వింటూ ఉండాలి.
అంటే ఇక్కడ ప్రార్థన అన్నది నా అవసరతల కొరకు దేవునితో మాట్లాడటం, సంభాషించటం కొరకు అయితే, నాకు ప్రకటింపబడుతున్న, నేను చదువుతున్న దేవుని వాక్యం అది దేవుడు నాతో మాట్లాడి నాకు సమాధానం ఇచ్చి నా ప్రార్థనకు జవాబిచ్చి నాలో విశ్వాసం పెంచే దేవుని స్వరం. ఇప్పుడు ప్రార్థన ద్వారా నా స్వరం దేవునికి వినిపించడం ప్రాముఖ్యమైనదా, లేక నాకు వినపడుతున్న వర్తమానాల ద్వారా దేవుని స్వరాన్ని వినటం ప్రాముఖ్యమైనదా అని అంటే, దేవుని ఉద్దేశాన్ని తెలియజేసే బోధలు, మన ఉద్దేశాన్ని దేవునికి తెలియజేసే ప్రార్థనలు, ఈ రెండు కూడా మన జీవితంలో ప్రాముఖ్యమైనవే, మనకు అవసరమైనవే. పరిశుద్ధ గ్రంథంలో ఉన్న దేవుని ప్రజలు ఈ విధముగానే ప్రార్థన యందును వాక్య పరిచర్య యందును ఎడతెగకుండా దేవునితో సహవాసాన్ని కలిగి ఉన్నారు. అపొస్తలుల కార్యము 6వ అధ్యాయము 4వ వచనంలో ఇది మనకు కనపడుతుంది. పరలోక రాజ్యం ఈ భూమి మీద అనేక చోట్ల విస్తరిస్తూ ఉంది. ఈ రాజ్యానికి అధికారి దేవుడు మాత్రమే. 1వ కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 4 నుంచి 6 వచనాల వరకు ఉన్న ఈ వాక్యాన్ని మనము గమనిస్తే, భూమి మీద విస్తరించబడిన ఈ పరలోక రాజ్యం కొరకు పనిచేసే పని వాళ్లకు దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క సామర్థ్యమును, ఒక్కొక్క కృపావరమును, ఒక్కొక్క భారమును ఇచ్చాడు అని మనకు అర్థమవుతుంది. ప్రతి ఒక్కరిలో దేవుడు పెట్టిన భారాన్ని బట్టి వారు వారి బాధ్యతను నిర్వర్తిస్తూ ఉంటారు. యోహాను 1:1 ప్రకారం దేవుడు వాక్యమై ఉన్నాడు. అటువంటి శక్తిమంతుడైన ఈ దేవుని వాక్యమును ఒక శక్తిగా ప్రజల అవసరాల కొరకు ప్రకటిస్తున్న వాళ్ళు దేవుడు పిలిచిన పిలుపుకు విధేయత చూపిన వాళ్ళే అని మనకు అర్థమవుతుంది. మనకు కలిగిన భారమును మనకు ప్రాముఖ్యమైనదిగా కనబడుతున్న కారణాన్ని బట్టి ఇంకొకరికి కలిగిన భారమును, వారి సామర్థ్యమును, వాళ్ళకి కలిగిన కృపావరమును మనం తృణీకరించకూడదు అని 1వ కొరింథీయులకు 12వ అధ్యాయము 4వ వచనం నుంచి 6వ వచనాల వరకు ఆధారంగా మనము గ్రహించగలుగుతున్నాము. కాబట్టి మనము జీవించే ఈ క్రైస్తవ జీవితం అనేది ప్రార్థనతో ప్రారంభమై వాక్యంతో బలపడుతుంది. ఒకటి లేకుండా మరొకటి సంపూర్తి కాదు. ప్రార్థన మన స్వరాన్ని దేవునికి వినిపిస్తే, దేవుని వాక్యం మన జీవితంలో మనకు దేవుని స్వరాన్ని వినిపిస్తుంది. ఈ రెండు కలిసి సమానముగా నడిచినప్పుడు మాత్రమే మన విశ్వాస జీవితం స్థిరపడుతుంది. దేవుడి వాక్యమును ఫలింపచేసి దీవించి ఫలింపచేయును కాక. ఆమేన్. Praise the Lord.